ఇప్పుడు మనము పవర్ యూత్ క్లబ్ వారు స్థాపించిన ప్రతిష్ఠించినటువంటి దుర్గాదేవి మండపం వద్ద ఉన్నాం. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఏదైతే దుర్గాదేవిని మనం ప్రతిష్ఠించినామో ఆ యొక్క రూపాన్ని ఒక మూడు నుంచి నాలుగు గంటల లోపల ఇక్కడ ఒక చిత్రకారిణి చిత్రీకరిస్తా ఉంది. దవల సాయి వైష్ణవం అపార్ట్మెంట్ లో ఉంటుంది ఈమె. ఈమె ఒక మూడు గంటల లోపల ఒక బ్రహ్మాండమైనటువంటి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మాత విగ్రహం ఉందో దాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఇక్కడ చిత్రీకరణ జరిగింది. ఇప్పుడు మనం ధవల సాయిని అడిగి తెలుసుకుందాం. మీరు ఈ యొక్క ఏదైతే మీరు చిత్రీకరిస్తున్న ఇట్లా ఇంతకుముందు ఇంకా ఎక్కడెక్కడ మీరు ఇలాంటి చిత్రీకరణలు wedding లో, live wedding లో చేస్తున్నారు, లైవ్ ఈవెంట్స్ లో.
నేను వెడ్డింగ్స్ లో చేస్తుంటా, live wedding painting, live events కూడా. నా పేరు ధవల సాయి, నేను ఇక్కడ ఆర్మూర్లో ఉంటున్నాను. నేను ఇప్పుడు లైవ్ దుర్గామాత పెయింటింగ్ చేశాను ఇక్కడ పవర్ యూత్ దుర్గామాత దగ్గర. సో నేను త్రీ అవర్స్ లో చేస్తాను, త్రీ టు ఫోర్ అవర్స్ యూజువల్గా త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది. నేను త్రీ ఇయర్స్ నుండి ఫ్రీలాన్సింగ్ చేస్తున్నా. నేను ఒక సెల్ఫ్ టాట్ ఆర్టిస్ట్ ని. చిన్నప్పటి నుండి ఇంట్రెస్ట్ ఉండడం వల్ల ఇదే ఫీల్డ్ లో సెటిల్ అయిపోదామని చెప్పి నేను ఇదే చేస్తున్నా ఇప్పుడు.
మీరేం చేస్తారు?
నేను ఫ్రీలాన్స్ ఆర్టిస్ట్ ని. యూజువల్గా నాకు ఆర్డర్స్ వస్తూ ఉంటాయి డిఫరెంట్ కంట్రీస్ నుండి, ఇండియా నుండి. ఎ- ఎక్కడికైనా వెళ్ళాలి అంటే అక్కడ లైవ్ వెళ్ళేసి చేస్తుంటా. Live caricatures, live wedding painting, live event paintings, wall paintings, portraits, అన్ని అన్ని టైప్స్.
మిగతా కంట్రీ ఏంటి?
ఆర్డర్స్ వస్తుంటాయి నాకు. నాకు ఇట్లా స్పెసిఫిక్గా వాళ్ళు చెప్తుంటారు. ఆ స్పెసిఫికేషన్స్ తీసుకొని నేను పెయింటింగ్స్ చేసి వాళ్ళకి షిప్పింగ్ చేస్తుంటా. డిఫరెంట్ కంట్రీ, అమెరికా, ఆస్ట్రేలియా, యూజువల్గా అమెరికా నుండి ఎక్కువ వస్తుంటాయి.
ఎక్కడ ఎక్కడ ఇచ్చారు మీరు?